జై న్యూస్కి స్వాగతం. ఈరోజు వార్తలోని విశేషాలు. రాష్ట్ర వ్యాప్తంగా కురిసిన భారీ వర్షాలతో చెరువులు, వాగులు మత్తడి దుక్కుతున్నాయి. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ ఎల్లమ్మ చెరువు భారీ వర్షం దాటికి ఎగువ నుండి వస్తున్న వరద నీటితో మత్తడి పారుతోంది. ఈ వర్షాకాలంలో ఎల్లమ్మ చెరువు మత్తడి పారడం ఇదే మొదటిసారి. అదేవిధంగా హుస్నాబాద్ పట్టణంలో కొచ్చెరువు కూడా మత్తడి పారుతుండడంతో మత్స్యకారులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. హుస్నాబాద్ ఎల్లమ్మ చెరువు మత్తడిని చూడడానికి పట్టణ ప్రజలు తరలివస్తున్నారు. మరోవైపు కరువు తీర వర్షం పడ్డంతో రైతన్నలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
దివంగత మాజీ ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా వారికి హుస్నాబాద్ Congress పార్టీ పక్షాన ఘనంగా నివాళులర్పిస్తూ, వారు ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి కానీ, Congress పార్టీ బలోపేతానికి కానీ, కార్యకర్తలకు అన్ని రకాలుగా అవకాశాలు ఇచ్చే విషయం లోపల వారు చూపెట్టినటువంటి చొరవకు, వారిచ్చిన మార్గదర్శకత్వానికి ఈ సందర్భంగా వారికి హృదయపూర్వకంగా నివాళులర్పిస్తూ వారి ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తున్నాను.